Welcome to our channel. నేను మీ ప్రశాంత్. రియల్టర్ ఆక్సిజన్ కంపెనీ వారైతే మనకి ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కానీ వాళ్ళైతే చాలా బాగా గైడ్ చేసేవారు. అంటే మనకి ఒక రియల్ ఎస్టేట్లో కానివ్వండి, గోల్డ్ మీద కానివ్వండి, సో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పేసి అయితే ఇలా ఒక గైడ్ చేసేవారు. ఇప్పుడు వారే మళ్ళీ ఆక్సి సెలెక్ట్ అని చెప్పేసి ఒక దాన్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. సో ఈ ఆక్సి సెలెక్ట్ అంటే మరి ఇంకా కొత్తగా ఏం చేస్తారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert, legendary award winner Nandi Rameswararao గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఆక్సి సెలెక్ట్ అంటే ఏంటి? దీని ద్వారా మేము ఇంకా ఏం తెలుసుకోవచ్చు? మేము రియల్టర్ ఆక్సిజన్ ద్వారా అయితే ఎన్నో తెలుసుకుంటూ ఉన్నాము, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎప్పుడు చేయాలని చెప్పేసి. ఈ ఆక్సి సెలెక్ట్ అంటే అసలు ఏంటి?
చాలా మంచి ప్రశ్న అండి. మేము మా కంపెనీ పెట్టిన దగ్గర నుండి కూడా పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దాదాపు మీ ఛానల్తో కలిపి కూడా నా ఐదు వేల వీడియోలు దాటిపోయినాయి మొన్న. ఎందుకంటే ఇదంతా media support, builder support, training support, agent support, customer supports, అందరూ సపోర్ట్ ఉంటేనే మేము చేయగలుగుతున్నాం. మా ఛాలెంజ్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చినా మోసం జరుగుతూనే మోసపోతూనే ఉన్నారు బయ్యర్ సెల్లర్స్. సో దాన్ని రియల్ ఆక్సిజన్ స్టార్ట్ చేసిన మీకు లాస్ట్ టైం చెప్పాను, ఒక బ్రోకర్ కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేస్తున్నాం. బ్రోకర్ అంటే ఎందుకు పనికిరాని ఒక వెధవానికి చూస్తున్నారు, కానీ బ్రోకర్ అంటే కూడా అమెరికాలో లండన్లో పోతే గార్లాండెడ్ జాబ్, దండేసి నమస్తే పెడుతుంది. వంద కోట్ల ట్రాన్సాక్షన్ కూడా బ్రోకర్ ద్వారానే ఎక్స్ట్రా అకౌంట్ జరుగుతుంది. సో ఇండియాలో అన్ దౌర్భాగ్య అంటే ఏజెంట్ అనగానే రకరకాల third grade degraded meanings,
broker అనగానే ఒక చిన్న చూపు అన్నమాట.
చిన్న చూపు, వాడికి విలువ ఉండే బ్రోకర్ గాడు మాట్లాడంటే, సో అది నాకు నచ్చలేదు అన్నమాట. అందుకనే మొత్తం ఇండియాలోనే బ్రోకర్ కమ్యూనిటీకి ఒక వాల్యూ ఉంది, ఒక విలువ ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక సిస్టమ్ ఉంది, ఒక ప్రాసెస్ ఉందనే టాపిక్ మీద మనం వర్క్ చేసి వచ్చాం. దాదాపు ఇప్పుడు ఇరవై ఆరు వేల మంది రియల్ ఎస్టేట్ లీడర్స్ని ట్రైన్ చేసాం, ఇరవై ఐదు వేల మంది బయర్స్కి హెల్ప్ చేసాం, సెల్లర్స్కి. ఇంకా ప్రా ప్రాసెస్లో కూడా ఇంకా లక్ష మంది చేద్దామన్న అంబిషన్తో వెళ్తున్నాం. ఎందుకంటే మన డాక్టర్ నంది రామేశ్వర అంబ్రెల్లా కింద ఒక నాలుగైదు లక్షల మంది బతకాలి, అది మన మెయిన్ ఉద్దేశం. ఒక ఎప్పుడు సొసైటీ తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా నేర్చుకోవాలి.
ఓకే.
అయితే ఈ క్రమంలోనే ఈ బిల్డర్స్ ప్రాజెక్ట్స్ మంచిగా అవ్వకుండా చీట్ చేస్తున్నారు కొంతమంది, అందరూ కాదు, ఫైవ్ టెన్ పర్సెంట్ మంది ఉన్నారు. ఎక్కడ ఏ ఏ సెగ్మెంట్కి వెళ్ళినా ఏ డిపార్ట్మెంట్ వెళ్ళినా ఉంటారు. అది ఇక్కడ ఏమైందంటే ఈ ఆక్సీ సెలెక్ట్ ఏం పెట్టామంటే చెక్డ్ అండ్ క్రియేటెడ్ ప్రాపర్టీ, అంటే ఏ ప్రాపర్టీ పడితే ఆ ప్రాపర్టీ వెబ్సైట్లో పెట్టాం, మనం సజెస్ట్ చేయం. నేను జనరల్గా మీరు చూసుకుంటాను, మీ దాంట్లోనే మూడు వందల నాలుగు వందల వీడియోస్ ఉన్నాయి మనవి. ఏ వీడియోలో కూడా ఒక ఈ బిల్డర్ దగ్గర కొనండి, ఈ ఏజెంట్ దగ్గర వెళ్ళండి అని చెప్పలేదు మనం.
అవును.
అంటే మనం అన్బయాస్డ్ ఇన్ఫర్మేషన్, బయాస్డ్ అంటే మన లాభం సొంత లాభం కోసం పర్సనల్ బెనిఫిట్ కోసం కస్టమర్ని ఇరికించాం. నేను ఆల్వేస్ మా ట్రైనింగ్ ఏజెంట్స్కి ఏం చెప్తానంటే, your commission should be a by product of your service, it should not be a direct product. నాకు కమిషన్ వస్తుందని చెప్పి కస్టమర్ని ఇరికియొద్దు. కస్టమర్ ఉంటేనే నువ్వు ఉంటావు, కస్టమర్ is king.
మహాత్మా గాంధీ గారు అన్నారు, customer coming to your premises is not an interruption, he is doing a favour by coming to you are not doing any favour by serving to him. Customer లేకపోతే మీరు దుకాణాలు మూసుకో, మీరు గెస్టులు లేకపోతే మీరు టీవీ ఛానల్ ఏం చేస్తారు, మూసుకోవాలి. సో అందుకని ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్. ఛానల్ ఎంత ఇంపార్టెంటో గెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్, యాంకర్ కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈ ఆక్సీ సెలెక్ట్ ఏంటంటే కొన్ని very checked, purely hundred percent title clear, RERA permission, D T C P H M D, ఈ సెలెక్టెడ్ ప్రాపర్టీస్. అందుకని ఆక్సిజన్ అంటే ఏ ప్రాపర్టీ పడితే మనకు వచ్చిందల్లా మార్కెట్ చేయము. మనకు వచ్చిన ప్రాపర్టీని మనం లీగల్గా చెక్ చేసుకుని, డాక్యుమెంట్ చెక్ చేసుకుని, రేరా ఉందా, డిటీసీపీ ఉందా, హెచ్ఎండి ఉందా, రేట్ కరెక్ట్గా ఉందా, క్వాలిటీ కరెక్ట్గా ఉందా, బిల్డర్ రెప్యుటేషన్ కరెక్ట్గా ఉందా, ఇవన్నీ కూడా మేము ఆచి తూచి సెలెక్ట్ చేసి వంద ప్రాజెక్టులో పది ప్రాజెక్ట్ మాత్రం సెలెక్ట్ చేస్తాం.
ఓకే.
అంటే మిగతా తొంభై వేలు ఏదో ఇప్పుడు నేను చూసాను, నిన్న ఒక కంపెనీ మూసింది రెండు వందల కోట్లు ఇన్ఫ్రా కంపెనీ. అట్లా అంతకుముందు పదిహేను వందల కోట్లు, పద్దెనిమిది వందల కోట్లు, రెండు వేలు పెద్ద పెద్ద కంపెనీలు. సో ఈ కస్టమర్స్ వేలాది మంది ఇబ్బంది పడుతున్నారు రోడ్డు మీద పడి. మనం ఏం చేసామంటే ఈ ఆక్సీ సెలెక్ట్లో అది ఒక ప్రాజెక్ట్ మార్కెటింగ్ అన్నమాట. అంటే మనం మార్కెట్ చేసేటప్పుడు ల్యాండ్ ఓనర్ షేర్ ఉంటుంది, బిల్డర్ షేర్ ఉంటుంది, ఇన్వెస్టర్ షేర్ ఉంటుంది. బిల్డర్ షేర్ బిల్డర్ నార్మల్గా అమ్ముకొని మిగతా వాళ్ళు వీళ్ళు ఉంచుకుంటారు, తర్వాత అమ్ముకోలేకపోతే మేము వెళ్ళి హెల్ప్ చేస్తాం. ఆ మార్కెటింగ్ చేసే ముందు ప్రాజెక్ట్ మార్కెటింగ్ అంటాం, ఎక్స్క్లూజివ్గా చేస్తాం, కొంచెం జనరల్గా కూడా చేస్తాం. ఇది చేసినప్పుడు ఏంటంటే ఏ ప్రాజెక్ట్ పడితే ఆ ప్రాజెక్ట్ మార్కెట్ మా దగ్గర బిల్డర్స్ వచ్చినప్పుడు will SIT లీగల్గా చెక్ చేసుకొని ఓకే అనుకుంటే మన బోర్డుకి వెళ్తుంది, లేకపోతే వెబ్సైట్లో ఎక్కించాం. సో మన వెబ్సైట్లో పెట్టాము అనుకుంటే ఇది తరోగా చెక్ చేసి లీగల్గా అన్నీ కరెక్ట్, పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, డెలివరీస్ బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, బిల్డర్ రెప్యుటేషన్ బాగుంది, బ్యాంక్ రెప్యుటేషన్ బాగుంది, పాత కస్టమర్స్ కానీ కొత్త ఆల్రెడీ పాత కొన్ని కొన్ని ఎలా ఫీల్ అవుతున్నారు, రివ్యూస్ ఎలా ఉన్నాయి, ఆ బిల్డర్ నుండి ఒపీనియన్ ఎట్లా ఉంది అంటే పెళ్లి చూపులాగే, పెళ్లి చూపులో ఒక అమ్మాయిని అబ్బాయిని సెలెక్ట్ చేయాలంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చేస్తాం.
అవును.
ఇక్కడ కూడా ఏంటంటే ఒక బిల్డర్ని ఒక ప్రాజెక్ట్ కానీ బిల్డర్ కానీ సజెస్ట్ చేసేటప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ ఒక పది పారామీటర్ ఉంటాయి. మా మెయిన్ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చినప్పుడు అడ్వైజ్ ఏమిస్తాం, safety, security, builder reputation, amenities complete చేస్తాడా లేదా, అన్నిటికంటే ముఖ్యం గవర్నమెంట్ పర్మిషన్తో పాటు అప్రిషియేషన్ ఎన్ని రోజులు అవుతుంది, వాల్యూ ఎంతవరకు పెరుగుతుంది అనేది చూసుకోవాలి. సో ఇది అనేది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. సో దానికి ఇంపార్టెన్స్ రాను రాను చాలా పెరుగుతుంది. కొనుక్కునే వాళ్ళు ఎక్కువయ్యారు, ఇన్వెస్టర్స్ ఎక్కువయ్యారు, చీటింగ్ ఎక్కువైంది. సో ఇవన్నీ కంట్రోల్ చేయడానికి మా తరపు నుండి మా ఒక చిన్న ఇనిషియేటివ్ ఏంటంటే బయ్యర్కి కానీ ఇన్వెస్టర్ కానీ ఒక మంచి ప్రాపర్టీని అమ్మాలి, మంచి ప్రాపర్టీని సజెస్ట్ చేయాలి, మంచి లొకేషన్ సజెస్ట్ చేయాలి, మంచి బిల్డర్ సజెస్ట్. సో మా ఆక్సీ సెలెక్ట్లో క్యూరేటెడ్ అండ్ చెక్డ్ ప్రాపర్టీ అంటే ఏది పడితే అది అమ్మము. మన దగ్గర కొనుక్కుంటే కస్టమర్ జీవితం భవిష్యత్తులో మూడు పువ్వులు ఆరు కాయలు కానీ ఇబ్బంది ఉండదు. కొన్ని ట్రాన్సాక్షన్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ ఏడుస్తాం.
ప్రీ లాంచ్లో కొనడం ఇవన్నీ చూస్తున్నాం. సో మనం ఈ ఆక్సీ సెలెక్ట్ అనేది is going to be new vertical under the group full name of Realtor Oxygen. Further ఫ్యూచర్లో కూడా ఇంకొన్ని వర్టికల్స్ వస్తాయి. ప్రస్తుతానికి ఈ ఆక్సీ సెలెక్ట్ మంచి స్పందన ఉంది, పబ్లిక్ నుండి మంచి రెస్పాన్స్ ఉంది, and we'll continue to do this.
Sir, oxy సెలెక్ట్లో అంటే ఇప్పుడు మనకి ఆక్సీ సెలెక్ట్ అనేది కొత్తగా లాంచ్ చేశారు కాబట్టి ఇందులో వర్క్ చేయాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి? అండ్ వర్క్ చేసేవారు కూడా ఎవరెవరు వర్క్ చేస్తూ ఉన్నారు, అంటే ఎలాంటి ఎక్స్పర్ట్స్ వర్క్ చేస్తూ ఉన్నారు ఇందులో?
మన దగ్గర రియల్టర్ ఆక్సిజన్లో investment advisory, training, mentoring, project marketing, broker and different cells ఉన్నాయి. Each cell is headed by each vertical head.
hmm.
అట్లానే ఇందులో పని చేయాలనుకుంటే ఫస్ట్ ఉండాల్సిన నిజాయితీ, హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ.
మ్మ్.
ఇది లేకపోతే నాలెడ్జ్ రెండు పర్సెంట్ తక్కువనే ట్రైన్ చేసుకుంటాం, నిజాయితీ లేకపోతే ఉపయోగం లేదు.
మ్మ్.
సో మన దగ్గర పని చేయాలి అనుకుంటే డెఫినెట్గా మా దగ్గర ట్రైనింగ్ అందరికి ఇమీడియట్ ప్లేస్మెంట్, జాబ్ ప్లేస్మెంట్ ఉంటుంది. అది చాలామంది తెలుసు, మార్కెట్లో ఆల్రెడీ కొన్ని వేల మందికి ఇప్పించాం, ఇస్తూనే ఉన్నాం. సో ఆక్సీ సెలెక్ట్ కింద ఏంటంటే పని చేయాలంటే మీరు స్వతహాగా ప్యాషన్ ఉండాలి.
మ్మ్.
ప్యాషన్ ప్రొఫెషన్ చేసుకుంటే ఏదో చేయాలంటే చేస్తే ఉపయోగం లేదు. కొంతమంది చూసి కొన్ని ముఖాలు చూస్తే ఇదే లాస్ట్ రోజు అనిపిస్తుంది, కొన్ని జీవితాలు అంతే. మన దగ్గర ఉన్నవాడు dynamic, daring, dashing and product knowledge ఉండాలి, జోగ్రఫికల్ నాలెడ్జ్ ఉండాలి, డాక్యుమెంటేషన్ నాలెడ్జ్ ఉండాలి.
మ్మ్.
అట్లా ప్రతి ఒక పది పాయింట్లో మేము టెస్ట్ చేసి ట్రైన్ చేసి ఓకే అనుకుంటేనే ఆ సెలెక్టెడ్ డివిజన్ పంపిస్తాం, లేకపోతే బయటకు పంపించేస్తాం.
Thank you sir.
Thank you.